చీకటి అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా భయపడుతూ ఉంటారు. ఏ పని చేయడానికి ఇష్టపడరు. చీకటిలో పాపం ఉంటుంది, చీకటిలో లో లోకం ఉంటుంది, చీకటిలో నిస్సహాయత ఉంటుంది. గొర్రెల కాపరులు రాత్రివేళ మందని కాచుకుని అక్కడే రాత్రివేళ ఒక పొలంలో అక్కడే ఉన్నారండి. చీకట్లో ఉన్నారు. బహుశా లోకపు కబుర్లు చెప్పుకుంటూ ఉండుండొచ్చు, బహుశా పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉండుండొచ్చు. చీకటిలో అంధకారంలో మ్రగ్గిపోయి అక్కడే కునారిల్లిపోయి ఉన్నారు. చీకటిలో బహుశా ఒకరి చేతులు ఒకరు పట్టుకొని చాలా బాధతో, భీతితో, భయముతో ఉండి ఉండుంటారు. ఆ సమయంలో దేవుని దూత ప్రత్యక్షమై, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగుబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు రక్షకుడు నేడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని చెప్పి సువర్తమానము ప్రకటించడం మాత్రమే కాకుండా ఒక గొప్ప వెలుగు అక్కడ ప్రత్యక్షమైంది. చీకటిలో మ్రగ్గిపోతున్నటువంటి వ్యక్తుల మీద వెలుగు ప్రత్యక్షమైనప్పుడు వారు భయపడినట్లుగా మనం చూస్తాం. వెలుగు ప్రత్యక్షమైనప్పుడు చీకటి పారిపోతుంది. వెలుగు ఉదయించినప్పుడు, నీతి సూర్యుని యొక్క వెలుగు ఉదయించినప్పుడు చీకటి అడ్రస్ లేకుండా పోతుంది, చిరునామా లేకుండా పోతుంది. ఆ గొర్రెల కాపరులు భయంలో ఉన్నారు, చీకటిలో ఉన్నారు, లోకములో ఉంటే దేవుని దూత ప్రత్యక్షమై భయపడకుడి అని చెప్పడం మాత్రమే కాకుండా ఒక వెలుగు ఉదయించినప్పుడు వారిలో ఉన్నటువంటి భయము, భీతి అంతా కూడా పారిపోయింది. ఈ రోజున చీకటిలో నువ్వు ఉన్నావా? పాపములో నీవు ఉన్నావా? ఏం చేయాలో దిక్కు తోచని పరిస్థితుల్లో నీవు కూడా కునారిల్లిపోతున్నావా? భీతావహ వాతావరణంలో నీ జీవితం ముందుకు సాగుతూ ఉందో? వెలుగు లేక, ఏ వెలుగు ఉదయించక నీవు చీకటిలోనే మ్రగ్గిపోతున్నావా? అయితే ఈ రోజున నీతి సూర్యుని వెలుగు నీ మీద ఉదయిస్తుంది. ఆ వెలుగు ద్వారా నీ జీవితంలో ఉన్నటువంటి పాపము, నీ జీవితంలో ఉన్నటువంటి భయము, నీ జీవితంలో ఉన్నటువంటి లోకము నీ పారిపోయి నీలో ఉన్నటువంటి చీకటి పారద్రోలబడి నీలో ఒక నూతన తేజస్సు, నూతన ఉషోదయము, నూతన వెలుగు నీ మీద ప్రసరింపజేస్తున్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క జన్మ ద్వారా. ఈ రోజున నీ జీవితంలో ఉన్నటువంటి చీకట్లను పారద్రోలడానికే యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి దిగి వచ్చి నీకోసమే ఆయన తన ప్రాణాన్ని అప్పగించడానికి సామాన్యమైనటువంటి వ్యక్తిలాగా ఈ లోకానికి దిగివచ్చి నీలో ఉన్నటువంటి చీకట్లని పారద్రోలాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఈ విషయాన్ని గుర్తించాలని తెలియజేస్తాను.